జంగారెడ్డిగూడెంలోని ఏలూరు రోడ్ నందు పెట్రోల్ బంక్ ఎదురుగా పేరంపేట టర్నింగ్ పాయింట్ లో ఉన్న బలరాం వారి కాంప్లెక్స్ నందు లక్ష్మీ లైఫ్ స్టైల్ ఫర్నిచర్ ముప్పైవ వార్షికోత్సవం పురస్కరించుకుని అన్ని హంగులతో నూతన షోరూమ్ ను ప్రారంభించింది. ఫర్నిచర్ రంగంలో రారాజుగా వెలుగొందిన టీవీఏ దుర్గారావు నేతృత్వంలో వినియోగదారుల అభిరుచికి తగ్గట్టుగా తక్కువ ధరలకే ఫర్నిచర్స్ ను అందించే విధంగా ప్రత్యేకతను చాటుకుంది. పట్టణానికి ప్రముఖ వాణిజ్యవేత్త మహంకాళి రాంబాబు చేతుల మీదుగా లక్ష్మీ లైఫ్ స్టైల్ ఫర్నిచర్ ను ప్రారంభించారు. మొదటి కొనుగోలుదారుడిగా వ్యవహరించారు. ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, మిల్లర్ కర్పూరం కృష్ణ, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్, వ్యాపారవేత్త మహంకాళి బాలకృష్ణ, సిటీ కేబుల్ ప్రొప్రైటర్ చిన్ని హరీష్ గుప్తా తదితరులు ఫర్నిచర్ షోరూమ్ ను తిలకించి అభినందించారు. తొలిసారిగా jangareddigudem పట్టణంలో ఫర్నిచర్ దుకాణాన్ని ఏర్పాటు చేసిన దుర్గారావు ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ ను ప్రకటించారు. కేవలం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే సిక్స్ పాయింట్ ఫోర్ సైజ్ కలిగిన మంచం, పరుపుతో పాటు రెండు దిండులు, డ్రెస్సింగ్ టేబుల్, రెండు స్టూల్స్ అందిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే సిక్స్ టు ఫోర్ సైజ్ మంచం, పరుపు, దిండ్లు, ఐరన్ బీరువా, dressing table, three sitting sofa, two chairs, two stools ఇస్తున్నట్లు ప్రకటించారు. నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే కాంబో ఆఫర్ గా సిక్స్ టు సిక్స్ సైజ్ మంచం, పరుపు, దిండ్లు, ఐరన్ బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్, మూడు sitting sofa, two chairs, two stools అందిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా అన్ని పరుపుల మీద ఈ నెల ఇరవైవ తేదీ వరకు ముప్పై శాతం వరకు తగ్గింపు ఇస్తున్నట్లు SITINEWS తో పేర్కొన్నారు. పేద మధ్యతరగతి కుటుంబీకుల సౌకర్యార్థం పండుగ సమయంలో చక్కటి ఆఫర్స్ ను ప్రకటించిన లక్ష్మీ లైఫ్ స్టైల్ ఫర్నిచర్స్ సద్వినియోగం చేసుకోవాలని చిన్ని రామసత్యనారాయణ, మహంకాళి రామ్మోహన్ రావులు పిలుపునిచ్చారు.
లక్ష్మీ లైఫ్ స్టైల్స్ ఫర్నిచర్ చాలా బాగుంది షోరూము. మన విజయవాడలో, విశాఖపట్నంలో కానీ ఉండవలసిన షోరూమ్ ఇది. ప్రజలు కూడా దీన్ని చూసి, షోరూమ్ చూసి ఖరీదు చేయవలసిందిగా కోరుతున్నాను. చాలా బాగుంది షోరూమ్ కూడా. గత ముప్పై సంవత్సరాల నుంచి వీరు ఇదే షోరూమ్ లో చేయటం జరిగింది. మరి ఈ రోజున ఆ షాపులు రెండు ఇక్కడ మార్చేసి కార్పొరేట్ లైఫ్ స్టైల్ లాగా పెట్టారు. చాలా బాగుంది, చాలా సంతోషం అండి. మన జంగారెడ్డి కూడా రాను రాను చాలా అభివృద్ధి చెందుతుంది. దానికి తగ్గట్టు ఈ షాపు ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఫర్నిచర్ కొనాలంటే చూసి చక్కగా ఖరీదు చేయవలసిందిగా లక్ష్మీ లైఫ్ స్టైల్స్ ఫర్నిచర్ షాప్ ని దగ్గరికి వచ్చి కొనవలసిందిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. గత ముప్పై సంవత్సరాలుగా ఫర్నిచర్ రంగంలో ఎన్నో పెను మార్పులు తీసుకొచ్చి ఆ సింగిల్ షోరూమ్ ని ఈ రోజున మెగా షోరూమ్ మూడు అంతస్తుల్లో కూడా ఎన్నో ఐటమ్స్, పరుపులు, బీరువాలు, డైనింగ్ టేబుల్స్, కుర్చీలు, పిల్లలు ఆడుకునే ఐటమ్స్, రకరకాల ఎన్నో ఐటమ్స్ తీసుకొచ్చి ఫర్నిచర్ రంగంలో పెను మార్పులు తీసుకొచ్చిన మన తడికమళ్ళ దుర్గారావు గారి షాపు దినదినాభివృద్ధి చెందాలని, ఎంతో ఎంతో విస్తరించాలని, ఇంకా ఇంకా మెగా షోరూంలో అన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన లక్ష్మీ లైఫ్ స్టైల్ తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అంతేకాకుండా మన షాపులో mega sale, mega bonanza, కాంబో ఆఫర్స్ చాలా చాలా పెట్టారు. ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ ప్రేక్ష మన కస్టమర్ దేవుళ్ళందరూ కూడా ఈ బొనాంజాని యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఓ నమో వెంకటేశాయ. ఈ రోజు మన తడికమల దుర్గారావు గారు లైఫ్ స్టైల్ వ్యాపారాన్ని నూతనంగా ప్రారంభించిన సందర్భంగా వారికి ఇవే నా శుభాకాంక్షలు. వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని, ఇంకా ఎన్నో మంచి వ్యాపారాలకి పురోగతి ఇవ్వాలని ఆకాంక్షిస్తూ నేను ఆయన్ని దీవిస్తున్నాను.